మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం నుండి పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము వరకు. ఆయన, మీరు ఇంతవరకు
ఆయన మీరు ఇంతవరకు అవివేకులై ఉన్నారా?
అవివేకులై ఉన్నారా? నోటిలోనికి పోవునదంతయు
నోటిలోనికి పోయినదంతయు కడుపులో పడి
కడుపులో పడి బహిర్భూమిలో విడవబడును గాని
బహిర్భూమిలో విడవబడును గాని
నోట నుండి బయటకు వచ్చినవి
నోట నుండి బయటకు వచ్చినవి
హృదయములో నుండి
హృదయంలో నుండి వచ్చును.
వచ్చును. ఇవే మనుషుని అపవిత్రపరచునవని
ఇవే మనుషుని అపవిత్రపరచునవని
మీరు గ్రహింపరా?
మీరు గ్రహింపరా?
దురాలోచనలు,
దురాలోచనలు, నరహత్యలు,
నరహత్యలు, వ్యభిచారములు,
వ్యభిచారములు,
వేశ్యాగమనములు,
వేశ్యాగమనములు,
దొంగతనములు,
దొంగతనములు,
అబద్ధ సాక్ష్యములు,
అబద్ధ సాక్ష్యములు,
దేవదూషణలు
దేవదూషణలు
హృదయములో నుండియే వచ్చును.
హృదయములో నుండియే
ఇవే మనుషుని అపవిత్రపరచును గాని
ఇవే మనుషుని అపవిత్రపరచును గాని
చేతులు కడుగుకొనక
చేతులు కడుగుకొనక
భోజనము చేయుట
భోజనము చేయుట
మనుషుని అపవిత్రపరచదని చెప్పెను.
మనుషుని అపవిత్రపరచదని చెప్పెను.
యేసు అక్కడ నుండి బయలుదేరి
యేసు అక్కడి నుంచి బయలుదేరి
తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా,
తూరు సీదోను ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతి వచ్చి, ప్రభువా,
ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకతే వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా,
దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి
నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని
బహు బాధపరుచుచున్నదని కేకలు వేసెను.
కేకలు వేసెను. అందుకైన
అందుకు ఆయన ఆమెతో
ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు.
ఒక్క మాట అయినను.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి,
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె
ఈమె మన వెంబడి వచ్చి
మన వెంబడి వచ్చి
కేకలు వేయుచున్నది గనుక
కేకలు వేయుచున్నది కనుక
ఈమెను పంపివేయుమని
ఈమెను పంపివేయమని
ఆయనను వేడుకొనగా,
ఆయనను వేడుకొనగా, ఆయన
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై
ఇశ్రాయేలు ఇంటి
నశించిన గొర్రెల యొద్దకే గాని
నశించిన గొర్రెల యొద్దకే గాని
మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
నేను పంపబడలేదని.
అయినను
అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా,
ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను.
నాకు సహాయము చేయమని అడిగాను.